రైతు బజార్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన గన్నవరం తహసీల్దారు పవన్ కుమార్ గడువు ముగిసిన షాపుల నుండి నాలుగు వేల ఐదు వందలు అద్దె వసూలు చేస్తున్నట్లు సమాచారం రావడంతో లీజు పొడిగించుకోవాల్సిందిగా షాపు యజమానులకు సూచించారు. ధరల పట్టికను పరిశీలించిన అనంతరం కొనుగోలుదారుల నుండి, వినియోగదారుల నుండి ధరలు, పట్టికను, నాణ్యతను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పలు షాపుల్లో నిషేధించబడిన కందిపప్పు, రైస్ బస్తాలను సీజ్ చేసినట్లుగా తహసీల్దార్ పవన్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రేషన్ డిటి ప్రధాన్, విఆర్ఓ జీవన్ కుమార్ తదితర అధికారులు ఆకస్మిక తనిఖీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బయట తీసుకొచ్చి ఈవో గారికి అప్పచెప్తాం. ఎన్ని ఉన్నాయి ఏంటని. అది మరి అమ్ముతున్నారు చూడండి. అది అది మనం అమ్మొచ్చా? మనం అమ్మొచ్చు. ఆ రేట్ ఆ రేట్ అమ్మ రేట్ ఉందా దీని మీద?
సీన్ ఎట్రా?
ఎ- ఎట తయారైంది అది? వేరే తయారు చేసి అమ్ముతున్నారా?
అవునండి, మీరు పది కట్టలు ఉన్నాయి దాంట్లో, మీ దాంట్లో ఇచ్చేసండి పీసు. పది కట్టలు బియ్యం కట్టలు ఉన్నాయి ఇంకా.
మీ దాంట్లో వేసుకొని ఇది కూడా ఇది కూడా ఇది కూడా మీ దాంట్లో వెయిట్ చూడండి అసలు.
వేసేయండి మొత్తం లోపల పెట్టు, లెక్క పెట్టండి మొత్తం. వెయిట్ చేద్దాం.
వెయిట్ చూడండి ఇక్కడ.
ఆయన దగ్గర ఉన్న
అది చూద్దాం.
అది షాప్ మన కాగితం
తీసేయండి.
ఏ తెచ్చాడు. ఉమ్, కాగితం ఉందండి, వస్తుంది తెస్తున్నానంటే తెస్తున్నాను. ఆ, ఈ కొట్టు ఈ కొట్టు అని చూపెడతా ఆ పిల్ల.
అదే
ఆ పిల్ల ఆ, అవును, అడిగేవాళ్ళు కాదు, అడిగేవాళ్ళు కాదు, వీళ్ళదండి అని అన్నట్టు చూపించింది ఆ పిల్ల.
డెబ్బై వేలు అయ్యేదాకా మీరు రోడ్డు
ఆ,
పేపర్ చూపించండి.
దీనికోసం కాదు, ఆ షాప్ నెంబర్ అడుగు.
షాప్ నెంబర్ ఎంతమ్మా?
అరవై నాలుగు ఉల్లిపాయలు
రాశారండి.
వేరే పని వాళ్ళని పెట్టుకున్నాను.
బ్రెయిన్ స్ట్రోక్
అంటే నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
ఆరోగ్యం బాగాలేదు.
క్లోజ్ చేయమన్నారు కదా.
ఎన్నా ఎన్నా మేడం.
మన షాప్కి వెళ్దాం. మన షాప్ ఓపెన్.
ఎన్నా ఎన్నా మేడం.
మన షాప్కి వెళ్దాం. మన షాప్ ఓపెన్. మీకు ఈ శానిటేషన్ ఎవరు తీసుకెళ్తారు? ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది? వారానికి ఒకసారా? ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే నో ప్రాబ్లం అమ్మా.
నాలుగు రోజులు బట్టి నేను వస్తున్నానండి.
మనుషులు అన్నాక ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అడ్జస్ట్మెంట్లు ఉంటాయి. కానీ ఆర్డర్ ఏది మరి ఆవిడ పేరుతో ఆర్డర్ ఏది? ఆర్డర్ మరి రెన్యువల్ చేయించుకోవాలి కదా.
నాకు తెలియదండి, నేను నాలుగు రోజులు బట్టి వస్తున్నాను.
మరి అది కదా. ఇది ఇది ఎస్హెచ్జికి ఇచ్చింది కాదు.
మళ్ళీ
కొల్లూరు మల్లేశ్వరి వైఫ్ ఆఫ్ జగన్మోహన్ రావు రెండు వేలు. ఎంత కట్టాలి? ఇంకా రెండు వేల ఐదు వందలు కట్టాలి నెలకి. ఏమన్నా పెండింగ్ ఉందా?
నాకు తెలియదండి, నేను నాలుగు రోజులు బట్టి.
క్లియర్గా కడుతుంది సార్.
ఇదేను ఖాళీ చేయించాలి, డబ్బులు కూడా వసూలు చేయాలి. షాప్ ఓనర్ అతను, అర్థమైందా? అంతేనా?
గారండి ఆవిడ బాగుంటే రావు.
ఎక్కడ ఉంటారు? ఒకటే ఉంటారు కదా. ఎక్కడ ఉంటారు?
ఇంటికాడ ఉన్నారు సార్.
నువ్వు ఎందుకు వచ్చావు? ఆర్డర్ ఉందా నీకు? నీకు ఎంత ఇస్తారు?
మూడు వందల యాభై
మూడు వందల యాభై. ఏ ఊరి మీది? పీపీగూడెం. ఆయనది లక్ష్మి గారిది గన్నవరం. రాసుకోండి. మరి ఈ షాపులు ఖాళీ అని బోర్డు మీద పెట్టాలి, తీసేసుకోండి. అర్థమైందా? వచ్చాక రమ్మని చెప్పండి, ఎంఆర్ఓ ఆఫీస్ రమ్మని చెప్పండి.
సార్ కాదు,
సమృద్ధి ఎస్హెచ్జి మీదేనమ్మా? మీది కూడా అయిపోయింది ఎస్హెచ్జి కాబట్టి మీరు తీర్మానం కాపీ ఉందా?
ఛాన్స్ ఇవ్వండి సార్, మీకు ఫోన్ చేశాను నేను రెండు సార్లు.
అంతే కదా, డబ్బులు అమ్ముకుంటున్నారు కదా, మన యాజ్ పర్ రూల్ ప్రకారమే కదా. మరి డబ్బులు కట్టాలి. డబ్బులు కట్టకపోతే మీ శానిటేషన్ అంతా ఇట్లా ఉంది. ఎందుకు ఉందంటే డబ్బులు లేవంటాడు మీ ఈవో గారు. మరి డబ్బులు కట్టించుకుంటే డబ్బులు వస్తాయి. ఈ షాప్ ఒకటి, ఇప్పుడు ప్రైవేట్ షాపులు ఉన్నాయి కదా, ప్రైవేట్ షాపుల్లో డబ్బులు కట్టని వీళ్ళు రైతు కాదు.
రైట్.
మరి ఎవరికి ఇస్తారు వీళ్ళు?
వీళ్ళు వచ్చేసి రెంట్ కడతారు సార్.
ఎవరు మనకా?
నాలుగు వేలు
అంటే ఎవరైనా వెళ్ళొచ్చా? ఏంటి క్వాలిఫికేషన్ ఏంటి?
ఎవరైనా మీరు డ్వాక్రా గ్రూప్ నుంచి వెళ్తారు సార్. సెల్ఫ్ డ్వాక్రా గ్రూప్
డ్వాక్రా గ్రూప్ మీరు డ్వాక్రా గ్రూప్ కదా, ఈయన కే శ్రీనివాసరావు పేరు మీద వచ్చింది.
అది self self employment sir, self employment ఇచ్చారు
self employment మీద ఇచ్చారు. మరి మీరు రెంట్ ఎంత కడుతున్నారు?
యజమాని నువ్వే
నాలుగు వేల నెలక బాబు?
మన ఆఫీస్
నెలకి నాలుగు వేలు రెంట్ కడుతున్నారు. ఇది రెన్యువల్ రాకుండా సంవత్సరం బట్టి రెంట్ ఎంత ఎట్లా కట్టించుకుంటున్నారు?
కొంచెం తక్కువ మరి వెళ్తాం.
సార్. అంటే ఇలా పీరియడ్ మూడు సంవత్సరాలు ఉంటుంది సార్. మూడు సంవత్సరాల లోపు సంవత్సరం సంవత్సరం రెన్యూ అవును సార్.
మూడు సంవత్సరాలు ఇచ్చారా?
కాలం పీరియడ్ మూడు three years sir. Three years
The stall shop is allotted for a period of one year.
one year
ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై రెండు నుంచి ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు, అంతే కదా? వన్ ఇయర్ అని ఇచ్చారు కదా, వన్ ఇయర్ వరకు డబ్బులు కట్టించుకోవాలి. ఆ తర్వాత డబ్బులు ఎలా కట్టించుకుంటావు నువ్వు?
sir. వాళ్ళకి మళ్ళీ రెన్యువల్ చేస్తారు.
నెలకి నాలుగు వేలు రిసిప్ట్ ఇస్తున్నావా?
మళ్ళీ
అంటే రిసిప్ట్ అంటే నీకు నువ్వే ఎవరి పర్మిషన్ లేకుండా నీకు నువ్వే అలొకేషన్ చేసేసినట్టేనా?
లేదు సార్, అది డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతారు సార్.
మరి డబ్బులు ఎట్లా కట్టించుకుంటున్నావు?
ఆ డబ్బులు
అవును వెళ్తున్నాయి, ఆర్డర్ లేకుండా ఎలా కట్టించుకుంటున్నావు?
ఆర్డర్ అనేది సార్ ఏడీ మార్కెటింగ్ సార్, ఏం లేదు సార్.
మరి ఏది
ఏడీ మార్కెటింగ్ జిల్లా ఆఫీసర్ ఇవ్వాలి సార్.
కుదరదు. మీరు ప్రపోజల్ ఎవరు పెట్టాలి?
ప్రపోజల్ ఇంకో గారు
మరి పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు? ఈయన మీద కాకుండా వీళ్ళందరి మీద కాకుండా ఆయన మీద రాయండి. ఆయన నిర్లక్ష్యం వల్ల వీళ్ళందరి మీద మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన మీద రాసేయండి. సంవత్సరం బట్టి ఇర్రెగ్యులారిటీస్ ఎక్కువ ఉన్నట్టు నాకు కనపడుతుంది. నాకు ఇర్రెగ్యులారిటీ కావాలనే అతను ప్రపోజల్తో పెట్టట్లా అనిపిస్తుంది నాకు. వన్ ఇయర్ వరకు ఇచ్చారా? మరి రెన్యువల్కి ఎందుకు వెళ్ళలేదు మీరు? బాబు దీనిది అయిపోయింది, రెన్యువల్ అయిపోయింది. మీ పేరేంటి?
సురేష్.
సురేష్. రెన్యువల్కి వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్ళా? అప్లికేషన్ పెట్టారా? పెట్టలా.
ధరలు ఎత్తుకుని
అప్లికేషన్ కూడా బాబు అప్లికేషన్ పెట్టారా వీళ్ళు?
ఎవరు సార్?
రెన్యువల్కి అప్లికేషన్ పెట్టారా?
అప్లికేషన్ పెట్టలేదు సార్.
మరి పెట్టానంటున్నాడు
అది ఈఓ గారికి ఇచ్చారు. ఇంకా
క్యారెట్ యాభై, బీట్రూట్ ముప్పై రెండు. ఇది మీకు అది వాళ్ళదా? బాగా ఉందా బిజినెస్? బాగుందా? ఇది ఇరవై రెండు రూపాయలా?
అవును.
ఇది ఇరవై రెండు రూపాయలా? ఇది ఇరవై రెండు రూపాయలా?
సార్ ఇక్కడ
ఇది ఇరవై రెండు రూపాయలా?
ఇది కాదు కదా, పెద్ద కొద్దిగా ఇంకా ఉంటుంది కదా,
ఇది ఇరవై రెండు రూపాయలు ఏంటి నాకు అర్థం కాదు.
ఇంకా పెద్దగా ఉంటుంది కదా.
ఇది ఇరవై రెండు రూపాయలు అమ్ముతారా?
కట్ట సైజ్ ఏది? కట్ట సైజ్ ఏది?
ఆవిడేనా?
రేట్ సైజ్ అండి, వాళ్ళ సైజ్ తగ్గింది అంతే.
ఏమన్నా
చెప్పాలి.
మరి ఆరు రూపాయలు ఉన్నాయిగా, ఆరు రూపాయలేనా?
అసలు మీరు చేయాల్సిన పని ఏంటి? గంట గంట తిరగాలి.
ఇది ఎంత? ఆరుకి అమ్ముతున్నావా ఇరవై రెండుకి అమ్ముతున్నావా? ఇరవయా? అదేంటి ఇరవై రెండుగా ఉంది, ఆరు కాకుండా? ఈవిడి మీద రాయండి, రాయండి. ఇది రేటు తేడా అమ్ముతున్నారు, రేటు రేటు తేడా అమ్ముతున్నారు.
వెళ్ళి ఇప్పుడు కొట్లోకి వెళ్ళి ఏ బలి
రేటు డిఫరెన్స్ ఉంది. ఇరవై రెండు రూపాయలు ఆరు రూపాయలు అంటే ఇరవై ఆరు రూపాయలకి ఇరవై రూపాయలు అమ్ముతున్నారు.
ఫోటో అది అడిగారంటే
ఆరు రూపాయలకి ఇరవై రెండు రూపాయలు అమ్ముతున్నారమ్మా మీరు.
ఏమండి
కాదమ్మా, ఇది
డివోషనల్ ప్రూఫ్ అడిగారంట, ఆమె ఉందా లేదా అని.
అమ్మా, నువ్వు ఆరు రూపాయలకి అమ్మేది ఏది, ఇరవై రూపాయలకి అమ్మేది ఏది?
ఇది ఎంత?
ఆరు రూపాయలు అమ్మ రెండు రేట్లు ఉన్నాయా?
ఇది ఎంత?
ఏడైనా ఈ మాటకు అక్కడికి వెళ్ళిపోతున్నాడు.
ఆరు రూపాయలు రేటు వచ్చాను
ఏమండి అన్న
బాబు?
అన్న
అసలు నువ్వు ఉన్న విషయం చెప్పు. రెండు రేట్లు పెట్టారా, ఒక రేటు పెట్టారా? రెండు రేట్లు ఎక్కడ వేసారు చూపించు నాకు.
అది చూపించు. ఆరు ఇరవై రెండు మరి అప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది
రెండు రేట్లు చూపించు.
సార్ స్టార్టింగ్ రెండో నెంబర్ సార్.
కదా. నీ చెప్పాను
నీకు రెండు రేట్లు ఇక్కడ వేసినట్టు చూపిస్తే అక్కడ రెండు రేట్లు వేయాలి నాకు.
ఇంకో లిస్ట్ ఉండాలన్న.
ఇంకో లిస్ట్ ఉండవు ఏంటి? తీసుకురా వాళ్ళ దగ్గర ఇంకో లేవా?
మరి అదే తెచ్చుకోవాలి కదా.
ఇది పెట్టినట్టు ఉంది, ఆఫీస్లో పెట్టినట్టు ఉంది.
లేదు, ఇప్పుడు ఇప్పుడు
ఓకే, అది కరెక్ట్గా ఉంది. మీకు ఇంకో షాప్ ఉందా? ఏం చదువుకున్నావు అమ్మా? చదువుకున్నావు. మీ ఇంటి పేరేంటి? మీ నాన్నగారు ఏం చేస్తారు? మీ అమ్మగారు? రోజు మూడు వందలా? బయట ఎవరు ఇస్తారు మీకు మూడు వందలు? అద్దెంపూడి అది లైసెన్స్ ఎవరు చేస్తుంది?
ఎవరు లేరండి.
రోజు మూడు వందలు ఇస్తారా మీకు? మరి ఈయన అమ్ముతాడు కదా, మరి ఆయన అమ్ముకోదు. ఎప్పటి నుంచి ఇస్తారు మీకు?
ఈ రోజు వచ్చింది సార్.
రోజు మూడు వందలు ఇస్తారంటే నువ్వు నువ్వు ఈరోజు వచ్చారంటాయా? రైతేనా? మధ్యలో వ్యాపారస్తులు కూడా పెట్టుకోవచ్చా? లేదా నిరుద్యోగి అవడానికి పెట్టుకోవచ్చా? లేదు కదా. రైతు లేదా కౌలుదారు.
హోల్దార్.
కౌలుదారు అంటే కౌలు కార్డు ఉండాలి. మరి కౌలు కార్డు లేకుండా మీరు మీరు ఎలా రెన్యువల్ చేస్తారు? ఆర్టీఐ ఆఫీసర్ గారు ఇస్తే మీరు ఎలా తీసుకుంటున్నారు? ఈరోజు ఉన్నారు కదా, అప్లికేషన్ ఉన్నారు. కౌలు కార్డు ఇచ్చేది ఎవరు?
V R O sir.
తహసీల్దార్ ఇస్తాడు, అంతేనా?
V R O తహసీల్దార్ గారు.
అవును. మరి హార్టికల్చర్ ఆఫీసర్ సంతకం పెడితే మీరు ఇచ్చేస్తుంటే ఎట్లా తెలిసింది? కౌలు కార్డు ఇచ్చేది రెవెన్యూ వాళ్ళు ఇస్తారు. హార్టికల్చర్ హార్టికల్చర్ ఆఫీసర్ గారు ఏమిస్తారు? ఉందని ఇచ్చేస్తున్నారు. నమ్మకం ఏంటి?
ఈ క్రాప్ సర్టిఫికెట్ సార్
ఏది ఈ క్రాప్ సర్టిఫికేట్?
ఉంటుంది సార్, లేకుండా చేయరు సార్, లేకుండా సంతకం చేయరు సార్ వాళ్ళు.
ఈ క్రాప్ ఈ క్రాప్ ఉండాలంటే కౌలు కార్డు ఉంటే కౌలు కార్డు ఉంటేనే ఐదు ఈ క్రాప్ చేయరు. ఎవరి పేరుతో పెడితే వాళ్ళ పేరుతో చేయరు.
రైతు ప్లస్
సొంత పొలం ఉంటే ఈ క్రాప్ చేస్తారండి. సొంత పొలం లేకపోతే
అంటే
ఎఫ్సి గారు మరి ఎఫ్సి గారు అంటే
ఫస్ట్ ఫస్ట్ ఇచ్చేటప్పుడు నెక్స్ట్ మాదే
కోటూరు కోట వెంకటేశ్వరమ్మ నాలుగో వన్ రైతు ఖాతా నెంబరు. కోట వెంకటేశ్వరమ్మ అంటే ఎవరు?
షాప్ అది కూడా ఖాళీగా ఉంది కదా, తీసేద్దాం.
రమ్మగారు రైతుకి ఖాతా నెంబర్ two nine five సెవెన్లో నూట రెండు బై మూడులో ఇరవై ఏడు సెంట్లు మాగాణి పొలం ఉంది.
అది అమ్మాయిని చూసావుగా, ఎకరాల పొలం ఏదో ఛార్జ్
రెండు వారం రోజుల ద్వారా అరటి మరియు బంతి కలదు.
కూరగాయలు ఫ్రీగా ఇవ్వాలి.
పొలంతో వాటర్ సోర్స్ పక్కన కాలువ చేస్తే
ఏదో అండర్స్టాండింగ్ ఉండాలి కదా.
నేను మాట్లాడతాను. అలాగే అలాగే ఏమయ్యారు? క్వాలిటీ మరి అట్ట కాదు, రేటు కరెక్ట్గానే ఉంటుంది.
అంటే ఈ నాలుగు ఈ నాలుగు నాలుగు ఇచ్చేస్తున్నాం.
క్వాంటిటీ తగ్గిపోతే ఎట్లా? ఒక రేటు బాగానే ఉంటుంది, మరి క్వాంటిటీ తగ్గిపోతే
ఇందులో రెండు రేట్లు రెండు రకాలు అమ్ముతారు. చిన్న కట్టలు ఉంటుంది, పెద్ద కట్టలు.
రెండు కలిపిస్తారు.
వాళ్ళు ఎలా కనిపిస్తారు? రెండు దేనికి దానికి ఉంటుంది రేటు.
ఆ పది రూపాయలు ఏంటి?
వివరంగా చెప్పమ్మా.
రేట్ వేసేది
సార్ పెద్ద కట్ట అయితే పది రూపాయలు సార్, చిన్న కట్ట అయితే నాలుగు రూపాయలు సార్.
మరి నాలుగు రూపాయలు, రెండు రూపాయలు అంటారు ఏంటి?
రెండు రూపాయలు సార్, నాలుగు రూపాయలు పది రూపాయలు. చిన్న కట్ట అయితే నాలుగు, పెద్ద కట్ట అయితే పది.
రెండు
ఈ చిన్న కట్టలే, ఈ మెంతికూర ఇలాగే వస్తుంది సార్.
అయ్యాను అయ్యాను ఎంతది కట్ట?
పుచ్చుకుపోతుంది నాలుగు రూపాయలు.
ఏది ఆ తీర్మానం? ఏది తీర్మానం? ఏంటి? ఇంటికాడ నుంచి పట్టుకురండి బాబు, ఆ తీర్మానం కాపీ కావాలి, అది పెట్టాలి అక్కడ. క్లియర్గా ఉండాలి కదా, ఎందుకంటే ఏం లేదు, ఉండాలి. ఎవరు ఉంటున్నారు అనేది తెలియాలి కదా. వాళ్ళు అమ్మేవాళ్ళు వాళ్ళేనా, వ్యాపారస్తుడా, ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ ఎవరు అమ్ముతున్నారు తెలియాలిగా.
మరి పంపించే కట్ చేసుకుని ఇవ్వమనండి, నాకు ఇబ్బంది ఏం లేదు.
అంతేనా?
సర్లేండి.
ఎందుకు వసూలు చేయట్లేదు మీరు? అడగట్లేదు. మరి అడిగితే ఎందుకు ఎవరు అందరు ఇచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు ఎవరు? లాస్ వస్తుంది ఏంటి వాళ్ళకి? ఎందుకు లాస్ వస్తుంది?
లాస్ వస్తే మానే
లాస్ వస్తే మానేమను, లాభం వచ్చే వాళ్ళకి తీసుకుంటారు.
హలో,
అంటే వాళ్ళు లాస్ వచ్చే వాళ్ళైతే రైతులు కాదు, వ్యాపారం చేసే వాళ్ళు అయితే లాస్ వస్తుంది. కొనుక్కుని తీసుకునే వాళ్ళు కాబట్టి లాస్ వస్తుంది, రైతుకి అయితే లాభం రాదు.
అవును.
వన్ ఇయర్ వరకు
ఒకసారి వస్తే మంచిది.
ఆగండి, ఆగండి, అబ్బాబు బయటికి రా, బయటికి రండి ఒకసారి. నీకు తెలీదు, ఎందుకంటే నీకే తెలుస్తుందో. ఫ్యాన్ ఎందుకు పెట్టావు? దీనికోసం పెట్టావా? అది అది పెట్టావు. మెషిన్ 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 నాకు తెలియదు అంటే అన్నీ నేనే పెట్టాను, మెషిన్ మాత్రం నాకు తెలియదు అంటావు. ఆన్లో ఉంది మెషిన్. కాటా కాటా.